టాలీవుడ్లో హిట్ సిరీస్కు ఓ రేంజ్లో క్రేజ్ ఉంది. మొదటి రెండు పార్ట్లు సూపర్ డూపర్ హిట్ కావడంతో మూడో పార్ట్ని డైరెక్టర్ శైలేష్ కొలను గ్రాండ్గా ప్లాన్ చేశాడు. మూడో పార్ట్లో నాని హీరో అంటూ రెండో పార్ట్లో రివీల్ చేసిన డైరెక్టర్ మూడో పార్ట్ షూటింగ్ని పరుగులు పెట్టిస్తున్నాడు. మొదటి రెండు పార్ట్లు లోకల్లో షూట్ చేయగా మూడో పార్ట్ కోసం కాశ్మీర్ వెళ్ళాడు. తాజాగా దీనికి సంబంధించిన టీజర్ను చిత్ర యూనిట్ విడుదల చేసింది. ఇప్పటి వరకు నాని కెరియర్లో ఈ రేంజ్ టీజర్ రాలేదంటే నమ్మండి. కాసేపటి క్రితం హిట్ 3కి సంబంధించి హీరో పాత్ర అర్జున్ సర్కార్ గురించి ఒక టీజర్ను విడుదల చేయగా ప్రేక్షకుల నుంచి ఊహించని స్పందన వస్తుంది. బొలెరో వాహనంలో నాని కాశ్మీర్ కొండల్లో సిగార్ కాలుస్తూ వెళ్తూ ఉంటాడు. ఉగ్రవాద ప్రభావిత ప్రాంతాలలో నాని వెళ్తూ ఉండగా ఆర్మీ పోస్ట్కి ఓ ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో అర్జున్ సర్కార్ గురించి సింపుల్గా చెప్పేలా ప్లాన్ చేశారు. ఇక నాని సిగార్ కాలుస్తూ బొలేరో నడుపుతూ దుమ్ము రేపాడు. మంచు కొండల్లో మంచి విజువల్స్ చూపించాడు డైరెక్టర్. అతనే ఒక ప్రమాదం అంటూ క్యారెక్టర్ ఏ రేంజ్లో భయంకరంగా ఉంటుందో చూపించాడు. ఒక ఉగ్రవాదిని వెతుకుతూ నాని కాశ్మీర్ వెళ్ళి ఉండవచ్చని, ఆ కేసును హిట్ లీడ్ చేస్తుందని అంటున్నారు హిట్ సిరీస్ ఫ్యాన్స్. ఇక డైరెక్టర్ పనితీరుకు తగ్గట్టు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అల్లాడించారు. వచ్చే ఏడాది మే 1వ తారీఖున ఈ సినిమా విడుదల కానుందని ప్రకటించారు. ఇప్పటికే అర్జున్ సర్కార్ క్యారెక్టర్ గురించి హిట్ 2లో కొంత చూపించారు. మరి హిట్ థర్డ్ కేస్ ఏ రేంజ్లో డైరెక్టర్ ప్లాన్ చేసి ఉంటాడో చూడాలి.